స్కూల్ గేమ్స్ పెద్ద దేశం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అరవై తొమ్మిదవ అంతర్ జిల్లాల స్కూల్ గేమ్స్ అండర్ సెవెంటీన్ బాల బాలికల కబడ్డీలో ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పేరుతో కర్నూలు నగర శివార్లోని జోహారపురంలో ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని జిల్లా విద్యాశాఖ అధికారి శామ్యూల్ పాల్ పేర్కొన్నారు. స్థానిక జోహార్పురంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మున్సిపల్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ఎస్జీఎఫ్ జిల్లా సెక్రటరీ టి కృష్ణ ఆధ్వర్యంలో కబడ్డీ పోటీలు ఏర్పాటు చేశారు. ప్రారంభోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా డిఈఓ శామ్యూల్ పాల్, కార్పొరేటర్ పద్మలతారెడ్డి, విద్యా సంస్థల అధినేత డాక్టర్ కెవి సుబ్బారెడ్డి, కబడ్డీ సొసైటీ సెక్రటరీ సీనియర్ కబడ్డీ క్రీడాకారుడు కమ్మ రాజశేఖర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా డీఈఓ శామ్యూల్ పాల్ మాట్లాడుతూ కబడ్డీ పోటీలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడాన్ని ప్రత్యేకంగా అభినందించారు. కార్పొరేటర్ పద్మలతారెడ్డి మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచే విద్యార్థుల తల్లిదండ్రులు విద్యతో పాటు క్రీడలకు సమాన ప్రాధాన్యతనిచ్చేలా చొరవ చూపాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. డాక్టర్ కెవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి పీ ఫోర్ వివరించిన మాదిరిగానే క్రీడల్లో పాల్గొనడం ద్వారా ఆరోగ్యం, ఆలోచన విధానం, మెరుగు ఆదాయం, ఆత్మీయుల పెరుగుదల ఏ ఫోర్ ద్వారా సాధ్యమవుతుందన్నారు. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ ఇటీవల మహిళా ప్రపంచ క్రికెట్ జట్టు దేశానికి సాధించి పెట్టిన విజయానికి క్రీడాకారులకు కోట్ల వర్షం కురవడంతో పాటు ప్రత్యేక గుర్తింపు లభించిందని డాక్టర్ కెవి సుబ్బారెడ్డి వివరించారు. కబడ్డీ పోటీల్లో ఎలాంటి అంతరాయం లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసినట్లు నిర్వాహకులు ఎస్జీఎఫ్ జిల్లా సెక్రటరీ టి కృష్ణ తెలిపారు.
Godavari, please.
చాలా భారీగా ఘనంగా నిర్వహిస్తున్నారు.
Officials, please take charge immediately.
ఇందుకు గాను ఇక్కడికి విచ్చేసిన, దీనికి సహకరించిన డిఈఓ సార్కి ప్రత్యేకంగా అభినందనలు.
Officials, please take charge immediately on court number three.
అంతేకాకుండా మా నాన్నగారు కేవి సుబ్బారెడ్డి గారు కూడా లంచ్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన రాజశేఖర్ గారు, ఇతర నాయకులు, ప్రజలు అందరూ ఎంతో వీళ్ళకి మద్దతు తెలియజేస్తున్నారు. ఒకటేసారి నాలుగు టీమ్స్, ఎనిమిది టీమ్స్ మొత్తం అంటే ఆడేలాగా మ్యాచ్ బాగా సేఫ్టీ ప్రికాషన్స్ బాగా తీసుకున్నారు. ఇలాంటి పిల్లల్ని ప్రోత్సహిస్తున్న, క్రీడలను ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకు కూడా ప్రత్యేకంగా అభినందనలు. వీరందరూ కూడా భవిష్యత్తులో మంచి విజయాలు సాధించాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఇంత భారీ ఎత్తున ఎస్జిఎఫ్ అండర్ సెవెంటీన్ బాలబాలికల స్టేట్ మీట్ జరగడం అనేది ఎంతో ఆనందకాయము. మేము కూడా కబడ్డీ ప్లేయర్లమే. ఇంతమంది జోరాపురంలో కబడ్డీ ప్లేయర్లు చాలా మంది ఉన్నారు. ఇక్కడ దరిదాపులో ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు మందికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించబడినది. పీటీలు అయితేనేమి, పోలీసులు, తర్వాత రైల్వే ఎంప్లాయీస్ చాలా మంది. మంచి భవిష్యత్తు ఉంది.
Introduction చేస్తుంది, ప్లేయర్లు పరిచయం చేయడం జరుగుతుంది.
తప్పక గెలిచి వారి యొక్క ప్రతిభా పాటల్ని మన జిల్లాకే కాదు, అలాగే Andhra రాష్ట్రానికి కూడా మీరు గొప్ప పేరు తేవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాం.
సీనియర్ క్రీడాకారులు నాగగోపేశ్వరరావు and Ramana and M Venkateswarlu, Shekhar, వీళ్ళు ఇరు జట్ల క్రీడాకారులను పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Official,
నా పేకర్ సీనియర్ కబడ్డీ ప్లేయర్, అలాగే జిల్లా కబడ్డీ అసోసియేషన్ సెక్రటరీ.
please kindly line up the place.
ఎందుకంటే ఈ క్రీడలతో అనేక లాభాలు ఉన్నాయండి.